ఓం పరతత్వాయ నమః. అందరికీ నమస్కారములండి. నా పేరు రామడుగు వేంకటేశ్వరశర్మ, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నానండి. శ్రీ చిమ్మపూడి ఫౌండేషన్ వారు పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నాడు హైదరాబాదులో ప్రదర్శింపజేసిన విద్యార్థినుల భువన విజయ సాహిత్య రూపకాన్ని లైవ్లో చూసి నేను పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ బుధవారం నాడు హైదరాబాదులో వ్రాసిన స్పందనాత్మక సీసపద్యం. నా సీసపద్య కవితా శీర్షిక అభినందన లలితా భారతి. నా సీసపద్య కవితా శీర్షిక అభినందన లలితా భారతి. భువన విజయమిద్ది నవనవోన్మేషమౌ భామినీ రమణీయ భాసితంబు. భువన విజయమిద్ది నవనవోన్మేషమౌ భామినీ రమణీయ భాసితంబు. భువన విజయమిద్ది పుణ్య సుగాత్రీ కళాపూర్ణ సముదయ లాలితంబు. భువన విజయమిద్ది పుణ్య సుగాత్రీ కళాపూర్ణ సముదయ లాలితంబు. భువన విజయమిద్ది శివ పారిజాత సుగంధ పరిమళ బంధురంబు. భువన విజయమిద్ది శివ పారిజాత సుగంధ పరిమళ బంధురంబు. భువన విజయమిద్ది భూరి పద్మశ్రీ వికాస నిత్యశ్రీ విలాసితంబు. భువన విజయమిద్ది భూరి పద్మశ్రీ వికాస నిత్యశ్రీ విలాసితంబు. భువన విజయమ్ము ఈయది స్ఫూర్తి దివ్య సాధనారామమూర్తిమత్ చారుచర్య. భువన విజయమ్ము ఈయది స్ఫూర్తి దివ్య సాధనారామమూర్తిమత్ చారుచర్య. అమృత పద్య రాగావధానాత్మకంబు. అమృత పద్యరాగావధానాత్మకంబు. కృష్ణరాయాంధ్రభాషీయ కీర్తిమయము. కృష్ణరాయాంధ్రభాషీయ కీర్తిమయము. వందనాలు అభివందన చందనాలు. వందనాలభినందన చందనాలు.
ఉంటానండి, నమస్కారం అండి, సెలవండి. ఇట్లు రామడుగు వేంకటేశ్వరశర్మ, హైదరాబాద్.